ఒంగోలు నగరంలోని జిల్లా పోలీసు మైదానంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ శ్రీ డోలా బాల స్వామి గారు గౌరవ కలెక్టర్ పి రాజాబాబు గారు నూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారు తదితరులు పాల్గొన్నారు మంత్రి డోలా బాల స్వామి గారు మాట్లాడుతూ చైనా భారత్ సరిహద్దులో జరిగిన ఆక్రమిత దాడిలో వీర జవాన్ల గుర్తుగా పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటామని వారి త్యాగాలను స్మరించుకుంటూ భవిష్యత్తు తరాలకు వారి త్యాగాల గురించి తెలియచేయాలని వారు తెలిపారు కలెక్టర్ రాజాబాబు గారు మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల త్యాగాలను మనం ఎల్లప్పుడూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది అని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ నగర మేయర్ గంగాడ సుజాత పోలీస్ ఉన్నతాధికారులు సిబ్బంది అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు కొంచెం అందరూ రెండు నిమిషాలు మనం ప్రతి అందరూ ఓన్లీ సంగీతం ఈరోజు దేశ సరిహద్దు రక్షణ కావచ్చు పౌరుల రక్షణ దేశ సంరక్షణలో అనునిత్యం ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికి కూడాను మన కోసం పో పోరాడుతున్నటువంటి సైనికులు అదేవిధంగా పోలీసులు వారి కోసం ఈరోజు నేషనల్ పోలీస్ డే సెలబ్రేట్ చేసుకుంటూ అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పిస్తూ ఉన్నాం ఈ రీసెంట్గా జరిగిన సంఘటనలు పహల్గాం దాడిలో కావచ్చు అంతకుముందు జరిగినటువంటి ఎన్నో యుద్ధాల్లో కావచ్చు మన సైన్యంలో చాలామంది అసలు పాశారు ఈ మధ్య మన జిల్లాలో గత సంవత్సర కాలం పదమూడు మంది పోలీస్ శాఖలో మన వాళ్ళు విధి నిర్వహణలో అసూలు పాశారు వారందరికీ అర్పిస్తూ ఇగా వారిని ఆత్మస్థైర్యాన్ని ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని కలిగిస్తూ భవిష్యత్తులో ఈ పోలీస్ అండ్ మిలిటరీ సర్వీస్కి వచ్చేటువంటి వాటికి కూడా ఒక స్ఫూర్తిని కలిగిస్తూ ఈరోజు అమరవీరు దినోత్సవం జరుపుకోవడం జరిగింది మన జిల్లాలో అయితే పూర్తి వర్షంలో కూడా వారి త్యాగాల ముందు వర్షంలో తాడటం అనేది చాలా చిన్నది అనుకుంటూ కలెక్టర్ గారు ఎస్పీ గారు అదేవిధంగా మా ఎమ్మెల్యేలు అందరం కూడా వర్షంలోనే అమరవీరులకి నివాళులర్పించాం నిస్ఫూర్తి తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఇక్కడ జరిగిన వెంటనే కూడా మా ప్రభుత్వం స్పందించింది వీళ్ళు ఎప్పుడు కూడా శవరాజకీయాలు చేసేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వైసీపీ ఇక్కడ సంబంధం లేదు వారికి మా పార్టీ పార్టీ తరఫున అదేవిధంగా ప్రభుత్వం తరఫున వారి పూర్తి స్థాయిలో అండగా ఉన్నాం మృతుడి సత్యమణి కూడా దయచేసి ఇటువంటి కుల రాజకీయాలు చేయొద్దండి దీనికి బొమ్మలు లాగొద్దని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు వారితో మాట్లాడారు హోంమంత్రి గారు అదేవిధంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి పురపాలక శాఖ మంత్రి కూడా వెళ్ళారు మా శాసనసభ్యులైతే వారికి పూర్తిగా అండగా ఉన్నాం ఎక్కడా లేని విషయంగా ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టడం ఏదో లబ్ధి పొందాలనుకున్నారు అది పూర్తి వైఫల్యం చెందింది అనే విషయాన్ని వాళ్ళు ఒక ఈ సంఘటన జరగకూడదు అలాంటి సంఘటన జరిగిందని మేము సీరియస్గా తీసుకున్నాం వెంటనే కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అయినప్పటికీ కూడాను ఇలాంటి చర్యలు మంచిది కాదని మేము చెప్తున్నానండి ఓకే థ్యాంక్ యూ